చెల్లని ప్ర- ప్రభుత్వ సాచివేత ధోరణి. We want! We want! పెన్షనర్ల ఐక్యత, పెన్షనర్ల ఐక్యత.
బకాయిలు వెంటనే, రిటైర్డ్ ఉద్యోగుల బకాయిలు వెంటనే, రిటైర్డ్ ఉద్యోగుల బకాయిలు వెంటనే, రిటైర్డ్ ఉద్యోగుల బకాయిలు వెంటనే, రిటైర్డ్ ఉద్యోగుల బకాయిలు వెంటనే.
We want justice. We want justice. We want justice. Pensioners పట్ల ప్రభుత్వం మొండి వైఖరి. పెన్షనర్స్ పట్ల ప్రభుత్వం మొండి వైఖరి. పెన్షనర్స్ పట్ల ప్రభుత్వం మొండి వైఖరి.
మరి వాళ్ళ కింద పనిచేసేటువంటి ఉద్యోగస్తులు అందరూ కూడా వాళ్ళు అలయన్స్ల రూపంలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల పార్లమెంటు ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ వాళ్ళ కింద పనిచేసేటువంటి అందరు కూడా ఇవాళ నెల నెల మరి వాళ్ళకు వచ్చేటువంటి బెనిఫిట్.
మరణాలు వద్దు, మరణాలు వద్దు, పోరాటాలు చేద్దాం.
We want justice. We want justice. ఆవాజ్ దో. ఆవాజ్ దో. పెన్షనర్ల బకాయి బకాయిలను వెంటనే పెన్షనర్ల ఐక్యత, పెన్షనర్ల ఐక్యత, పెన్షనర్ల ఐక్యత. We want justice. We want
పెన్షనర్ల బకాయిలను వెంటనే, పెన్షనర్ల బకాయిలను వెంటనే.
పెన్షనర్స్ అసోసియేషన్ తరఫున మేమందరం కూడా వినమ్రపూర్వక విజ్ఞప్తి చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి ఉద్యోగ విరమణ పొందిన ఉపాధ్యాయులు, ఉద్యోగులకు ఎవరికి కూడా ఈ రోజు వరకు పూర్తి స్థాయిలో అందాల్సినటువంటి బెనిఫిట్స్ అందలేదు. దాని కారణంగా అనేక మంది స్వతహాగా చనిపోతున్నారు, ఆసుపత్రుల పాలవుతున్నారు, ఇంట్లోకి వెళ్ళి తప్పించుకొని పోతున్నారు. ఎక్కడున్నారో తెలియదు వాళ్ళ పరిస్థితి. అప్పులు కట్టలేక, బ్యాంకు లోన్స్ ఇవ్వలేక, పిల్లల పెళ్లిళ్ళు చేయలేక అడ్రస్ ఆచూకీ దొరకట్లేదు పెన్షనర్స్ది. కాబట్టి దీనికి ప్రభుత్వమే బాధ్యత వహించాలి. బాధ్యత వహించి మాకు రావాల్సినటువంటి బకాయిలు ఈ రోజు వరకు ఏవైతున్నాయో తక్షణమే విడుదల చేయాలి. ఎందుకంటే గౌరవనీయ ముఖ్యమంత్రి గారు మేము ఉద్యోగులకు డిఏలు ఇస్తా, పిఆర్సీలు ఇస్తా, తర్వాత ఓపీఎస్ ఇస్తా, సిపిఎస్ రద్దు చేస్తాను, ఇట్లా అనేక హామీలు ఇచ్చిన కారణంగా, గత ప్రభుత్వం ఉద్యోగులను ఇబ్బంది పెట్టిన కారణంగా ఈ ప్రభుత్వాన్ని తీసుకురావడానికి మా వంతుగా మేమందరం కూడా కృషి చేసిన వాళ్ళమే. కానీ ఈ రోజు మా వంతు వచ్చేసరికి మాకేది ఇవ్వలేక నన్ను కోసుకొని తింటారా, కోసుకొని తినండి, నా దగ్గర డబ్బులు లేవని చెప్పేసి సాక్షాత్ ముఖ్యమంత్రి గారు అంటే మా పరిస్థితి ఏంది? గుండెల బలిగి చచ్చిపోయే పరిస్థితి ఇవాళ ఉద్యోగులకు ఉంది. ముఖ్యమంత్రి ఉద్యోగులకు ప్రజలకు అందరికీ కూడా తండ్రి లాంటి వాడు, తల్లి లాంటి వాడు. ఆయన ఆ మాట అన్న తర్వాత మేము ఎక్కడికి పోవాలి, మేము ఏం పని చేయాలి? ముప్పై నలభై సంవత్సరాలు ప్రజలకు ప్రభుత్వాన్ని సేవ చేసిన మాకే ఈ గతి పడితే ఇవాళ ఉద్యోగంలో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంది? రేపు మేము ఇవాళ ఉద్యోగస్తులకు కూడా పిలిపిస్తున్నాం, అవసరమైతే మీరు పెన్ డౌన్ చేయండి, సమ్మెలకు రండి, మాతో పాటు సహకరించండి. ప్రభుత్వ కార్యాలయం మొత్తం కూడా మూతేసి బయటికి రావాల్సిన పరిస్థితి వాళ్ళు ఉంది. ముఖ్యమంత్రి గారు కనుక మాకు వెంటనే ఇవ్వకపోయినట్టయితే ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు, రాజకీయ పార్టీలు అందరికీ కూడా పోయి మా విజ్ఞప్తి చేసి అందరూ కూడా మాతో కలుపుకొని ప్రజా ఉద్యమంగా దీన్ని మలసాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి గౌరవనీయమైనటువంటి ముఖ్యమంత్రి మా సేవలను గుర్తించి గత ప్రభుత్వం ఇవ్వకపోవచ్చు కాక, కానీ ఈ ప్రభుత్వం వచ్చినాకనైనా రెండు సంవత్సరాల కాలం గడిచింది, ఒక సంవత్సరం వరకు ఏం మాట్లాడలే, రెండో సంవత్సరం వచ్చినాక కూడా రెండు సంవత్సరాలు అయిపోయినాక కూడా మూడో సంవత్సరం వచ్చినాక కూడా నువ్వు పెద్ద ఎత్తున ప్రజా ప్రభుత్వం అని చెప్పేసి, ప్రజల ప్రభుత్వం అని చెప్పేసి ఉత్సవాలు జరుపుకుంటున్న ఈ తరుణంలో మాకేమి ఇవ్వకుండా నువ్వు ఏ ఉత్సవాలు చేసినా ప్రయోజనం లేదు. కాబట్టి తక్షణమే మా డబ్బులు మాకు ఇవ్వాలి. ఒకటే చెప్తున్నా, నలభై రెండు వేలు డెబ్బై రెండు వేలు ఉన్నటువంటి బిల్లులు కూడా పాస్ కాలే. అంటే గవర్నమెంట్ దగ్గర, ఇంత పెద్ద గవర్నమెంట్ దగ్గర నలభై వేలు, యాభై వేలు, అరవై డెబ్బై వేలు కూడా లేకుంటున్నారా? ఇంత దివాలా తీసిందా ఈ ప్రభుత్వం? ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఎక్కడ లేని పరిస్థితి ఇక్కడనే ఉందా? కాబట్టి అర్థం చేసుకోవాలి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పెద్ద మనసుతోటి మా బకాయిలు మాకు వెంటనే ఇప్పించాలని చెప్పేసి వారికి సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేదంటే, ఈ మధ్యకాలంలో రిటైర్మెంట్ అయిన వాళ్ళ బెనిఫిట్స్ ఎలాంటి బెనిఫిట్స్ కూడా ఇవ్వలేదు. దానివల్ల చాలా ఆర్థికంగా, కుటుంబ పరంగా చాలా నష్టపోతున్నారు. వారికి బకాయిలను వెంటనే విడుదల చేసి రిటైర్ అయిన ఉద్యోగస్తులందరికీ బకాయిలు చెల్లించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
నెల అంటే నవంబర్ ఏడవ తారీఖున పెన్షనర్లకు ఈహెచ్ఎస్ కార్డులు, అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు నుంచి రిటైర్ అయినటువంటి ఉద్యోగులందరికీ కూడా ఏవైతే రావాల్సినటువంటి బకాయిలు ఇవ్వాలనో ఆ బకాయిల సాధన కోసం, హెల్త్ కార్డుల కోసం నవంబర్ ఏడో తారీఖున పెద్ద పెట్టున ముప్పై మూడు జిల్లాల నుంచి కూడా బస్సులు, టూరిస్టులు, అదేవిధంగా తుఫాన్లు వేసుకొని వేలాది మంది ఉద్యోగస్తులు ఏడో తారీఖు ఉదయం పది గంటల నుంచి రెండు గంటల వరకు నిరసన కార్యక్రమం ఏర్పాటు చేసినాం. కాబట్టి ఈ నిరసన కార్యక్రమం తర్వాతనైనా ప్రభుత్వానికి కళ్ళు తెరుచుకొని మాకు రావాల్సిన ఈహెచ్ఎస్ కార్డులు కానీ, ఇటీవల రిటైర్ అయినటువంటి ఉద్యోగస్తులకు రావాల్సినటువంటి బకాయిలు కానీ చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం.
కార్యదర్శిగా నా పేరు సుబాని షేక్ సార్. ఒక్కటే సార్, మేము మా బాధ, వేదన, గాథ, కష్టాలు, నష్టాలు మా ఉద్యోగస్తులందరూ కూడా చాలా మంది ఇండ్లు వదిలిపెట్టిపోతున్నారు, చనిపోతా ఉన్నారు. మరి బక హాస్పిటల్లో ఉండి ఒక ఆయన సార్, ఒక రిటైర్డ్ ఎంప్లాయీ, నాకు డబ్బులు కావాలి మహాప్రభు, నేను చచ్చిపోతున్నా అని పది రోజులు చనిపోయింది సార్. మరి ఓ చిలివేరు సత్యనారాయణ ఒక జిహెచ్ఎం గారి ఇంట్లోంచి బయటికి వెళ్ళి సంవత్సరం ఏంటి సార్? దయచేసి మా బకాయిలను వెంటనే చెల్లించి మమ్మల్ని రోడ్లు ఎక్కకుండా మా వృద్ధులు ఏదైతే ఉన్నారో, మరి రిటైర్మెంట్ ఎంప్లాయీస్ అనేటోళ్ళు ఇరవై నాలుగు మార్చి నుంచి దగ్గర దగ్గర పదిహేడు వేల పద్దెనిమిది వేల మంది ఉపాధ్యాయులు అయితే ఉద్యోగస్తులు రిటైర్ అయ్యిండు. ముప్పై నలభై సంవత్సరాలు పనిచేసినాం. కాబట్టి మేము బకాయిలు చెల్లించండి, మా మాకు మిమ్మల్ని నమ్మినాం. మేము ఖచ్చితంగా మేము మా రేవ మా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు వస్తే మాకు అనుకూలంగా జరుగుద్ది అని చెప్పేసి గట్టిగా పటిష్టంగా మేము గట్టిగా కొట్లాడినాం. ఒకప్పుడు తెలంగాణ ఉద్యమం కోసం ఎట్లా కొట్లాడినామో ఉద్యోగస్తులం, ఇప్పుడు కూడా అట్లనే మేము రోడ్ల మీదకి వచ్చి కొట్లాడే పరిస్థితి వచ్చింది. కాబట్టి దయచేసి మా వేదనను గ్రహించండి. మా వెంటనే మా బకాయిలు మాకు చెల్లిస్తే ఈ మమ్మల్ని కొంచెం ఈ రోడ్ల మీద నుంచి పోయేటువంటి పరిస్థితి, ఈ వానలకి ఎండలకి దడుచుకుంటా ఈ అంతా కూడా చేస్తా ఉన్నాం. కాబట్టి మా ఎందు దయ ఉంచి లేకపోతే మటుకి ఇంకా మేము రోడ్లెక్కే పరిస్థితి వస్తుంది, మరి ఇందిరా పార్కులు కూడా ఉద్యమాలు చేసే పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి అర్థం చేసుకుని మా బకాయిలు రిలీజ్ చేయాలని.
నే నా పేరు పి జయమ్మ, మఠంపల్లి మండలం రఘునాథపాలెంలో స్కూల్ అసిస్టెంట్గా రిటైర్ అయ్యాను ఏప్రిల్ ఏప్రిల్ నెలలో. మరి రిటైర్మెంట్ అయిన బ బకాయిలన్నీ కూడా రెండు వేల ఇరవై నాలుగు నుంచి కూడా రావట్లేదు. ఎంతోమంది టీచర్స్ కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఎన్నో అనారోగ్య సమస్యలకు గురవుతున్నారు. వాళ్ళందరూ కూడా హాస్పిటల్లో ఉండి కూడా మా ఆరోగ్యాలు బాగాలేదు, మాకు చాలా అనారోగ్య పరిస్థితిలో ఉన్నాము, మా అసలు కనీసం ఆరోగ్యం చూపించుకోవడానికి కూడా మాకు డబ్బులు లేవు, పిల్లల పెళ్ళిళ్ళు చేసుకోవాలని కూడా డబ్బులు లేవు, మేము చాలా వృద్ధాప్యంలో ఉన్నాము, దయచేసి మా బకాయిలన్నీ కూడా తీర్చండి. మేము రేవంత్ రెడ్డి గారిని ప్రభుత్వాన్ని కోరుకున్నాము, ఆయన ఎన్నిక చేసుకున్నాము. కానీ ఆయన వచ్చిన కాడి నుంచి కూడా టీచర్స్ యొక్క బకాయిలు అసలు ఎవరికి కూడా సరిగా రావటం లేదు రెండు వేల ఇరవై నాలుగు నుంచి కూడా. దయచేసి వృద్ధులైన టీచర్స్ అందరూ బకాయిలను వేదనను అర్థం చేసుకుంటారని మేమెంతో వేడుకొంచున్నాము.
ఈ మధ్యకాలంలో నిన్న మొన్న మన సీఎం గారు గ్రూప్ టూ అభ్యర్థులకు ఉద్యోగాలు ఇచ్చే క్రమంలో ఒక మాట అన్నారు. ఏంటంటే తల్లిదండ్రులను చక్కగా చూసుకొని వాళ్లకు వాళ్ళ జీతం నుంచి fifteen to twenty percent cut చేసి వాళ్ళ తల్లిదండ్రుల అకౌంట్లో వేస్తామని ఎంతో బాధ్యతగా చెప్పారు. మరి మేము ఎంతో బాధ్యతగా మేము విధులు నిర్వర్తించి మీకు ఎన్నికల్లో సహకరించి అన్ని రకాలుగా మేము ప్రభుత్వాన్ని సహకరించి విద్యాబుద్ధులు చెప్పి ఒక్కొక్కరు ముప్పై నుంచి నలభై సంవత్సరాలు సర్వీస్ చేసి ఈ రోజు నాడు మరి రిటైర్మెంట్ బకాయిలు రాకుండా మేము ఇన్ని బాధలు పడుతున్నాం. మేము ఇన్ని రోజులు ఇన్ని బాధలు పడుతున్నాం. మరి మీరు ఎన్నికల సమయంలో మీరు ఉద్యోగులందరినీ కడుపులో పెట్టుకొని చూసుకుంటాం, మీకు ఏ ఇబ్బంది రాకుండా చూసుకుంటాం అని చెప్పిన మీరు మేము దాచుకున్న డబ్బు డబ్బు కూడా మాకు ఇవ్వకుండా ఈరోజు ఎన్నో మరణాలు, ఎంతమందో చనిపోయారు, ఎంతమందో బాధపడుతున్నారు, ఎంతమందో హాస్పిటల్ ఫాలో అయ్యారు. మరి అందుకని తక్షణమే స్పందించి మాకు రావాల్సిన ప్రతి ఒక్క పైసా కూడా బకాయిలన్నీ కూడా మాకు వెంటనే విడుదల చేయాలని కోరుతూ.
నా పేరు టాటా చెప్పండి. నా పేరు రేణుకుంట్ల నరేందర్. నేను రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో రిటైర్డ్ అయ్యాను స్కూల్ అసిస్టెంట్ హిందీగా. నేను చెప్పేది ఒకటే, మాకు పార్టీలు అవసరం లేదు. గత ఏడు సంవత్సరాల క్రితం కేసీఆర్ గారు ఎలక్షన్ల ముందు అరవై ఒక్క సంవత్సరం చేశారు. అంతకన్నా ముందు కాంగ్రెస్ ప్రభుత్వం అరవై సంవత్సరాలు చెప్పడం వల్ల కేసీఆర్ అరవై ఒకటి అని చెప్పారు.
కొంచెం ఆపే.
కాబట్టి అరవై ఒక్క సంవత్సరం మేము చేశాం. కాబట్టి పార్టీ ఏదైనా, ముఖ్యమంత్రి ఎవరైనా మాకు రావాల్సిన బకాయిలు వెంటనే విడుదల చేయాల్సిందిగా మేము కోరుతున్నాం. ఈ వయసులో రోడ్ల మీద వేయడం ఇది న్యాయం కాదు. అయ్యా, మీ తండ్రి లాంటి వాళ్ళం మేము. ఎవరైనా వృద్ధులని రోడ్డు మీద పోయేటువంటి కాపాడాలి. కానీ మేము ముప్పై నలభై సంవత్సరాలు మీకు సేవ చేసి, ప్రభుత్వాన్ని సేవ చేసి, ప్రజల సంక్షేమాలకు అమలయ్యేటట్టు పనిచేసినట్టు మమ్మల్ని రోడ్ల మీద వేయడం న్యాయం కాదు. ఇప్పటికైనా మీరు ఆలోచించి వెంటనే మాకు రావాల్సిన బకాయిలు అందించాల్సిందిగా కోరుతున్నాం.